గులాబ్ జామ్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: గులాబ్ జామ్ పౌడర్, యాలకులు, పాలు, పంచదార. ముందుగా గులాబ్ జామున్ పౌడర్ బౌల్లో వేసుకొని అందులో కొద్దిగా పాలు పోసుకొని చపాతీ పిండిలా మెత్తగా కలుపుకోవాలి. పాలకి బదులు నీళ్లు కూడా వాడుకోవచ్చు. ఇలా కలుపుకొని పిండి మీద ప్లేట్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత చేతులకి కొద్దిగా ఆయిల్ లేదా నెయ్యి రాసుకొని పిండిని చిన్న సైజ్ బాల్స్గా రౌండ్గా చేసుకోవాలి. రెండు చేతులు మధ్యలో పెట్టుకొని రౌండ్గా బాల్స్ చేసుకోవాలి. బాల్స్ చాలా రౌండ్గా ఈవెన్గా చేసుకోవాలి, గ్యాప్స్ లేకుండా. లేకపోతే ఫ్రై చేసుకున్నప్పుడు క్రాక్స్ వస్తాయి. ఇప్పుడు ఓ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని అందులో gulab jamun బాల్స్ వేసి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అవుతున్నప్పుడు నాకు gulab jamun balls. Okay.
Gulab jamun balls gold colour వచ్చేసాయి. ఇప్పుడు వాటిని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో హాఫ్ కప్ షుగర్ వేసి అందులో యాలకులు గింజలు వేసి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఓ బౌల్లో 1 కప్ షుగర్ వేసి 1.5 కప్ వాటర్ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని గ్యాస్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. షుగర్ సిరప్ మరీ ఒక తీగ పాకం కాకుండా కొద్దిగా చిక్కగా ఉంటే సరిపోతుంది. షుగర్ సిరప్ బాగా బాయిల్ అయింది. ఇప్పుడు ఇందులో ఉన్న ఇలాచీని వడగట్టుకోవాలి. వడగట్టుకున్న షుగర్ సిరప్ని మళ్ళీ గిన్నెలో వేసి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ ఆగి ఇందులో gulab jamun బాల్స్ వేసుకోవాలి. షుగర్ సిరప్లో వేసిన gulab jamun బాల్స్ ఒక 5 అవర్స్ తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటాయి. gulab jamun రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.